MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. కాశ్మీర్లో తీవ్రవాద దాడిని ఖండిస్తూ పిడుగురాళ్లలో మానవహారం. పిడుగురాళ్ల: కశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో జరిగిన హేయమైన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ అంజుమాన్ కమిటీ ఆధ్వర్యంలో పిడుగురాళ్లలోని పెద్ద మసీదు సెంటర్ నందు మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అంజుమాన్ కమిటీ అధ్యక్షులు ఎండి ఉస్మాన్ మేస్త్రి మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని ఎవరు చేసినా దేశ ప్రజలందరూ కలిసికట్టుగా వ్యతిరేకించాలని, ఇది ఏదో ఒక మతాన్ని అంటగట్టే ప్రయత్నం కొందరు చేస్తున్నారని, అలాంటి వారి ఉచ్చులో ప్రజలు పడవద్దు అని పిలుపు ఇచ్చారు. అమాయక ప్రజల ప్రాణాలను బలిగొన్న ఈ దుర్మార్గమైన ఘటనపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎండి గఫార్, పఠాన్ మహబూబ్, మస్తాన్, రెహ్మాన్, అబ్దుల్ కరీం, మెహబూబ్ రహమాన్, ఎండి రషీద్, ఎండి ఖయ్యాం, షేక్ ఇస్మాయిల్, జానీ తదితరులు పాల్గొన్నారు.
చాలా కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఏ కులానికి చెందినవారు కానీ, ఏ మతానికి చెందినవారు కానీ వాళ్ళని కఠినంగా శిక్షించాలి. వీళ్ళ వెనకాల ఎవరున్నారో అది కూడా చూడాలి. చేసేవాళ్ళు డబ్బులకి ఇవాళ అమ్ముడు పోయేవాళ్ళు చాలామంది అయ్యారు. చేపించే వాళ్ళని శిక్షించినప్పుడే ఈ ఉగ్రవాదం ఆగుద్ది. చేపించే వాళ్ళని పట్టుకున్నంతకాలం ఈ ఉగ్రవాదం డబ్బుల కోసం చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. మనం అంతా భారతీయులం. మనం ఎంతో అన్నదమ్ముల్లాగా ఉంటున్నాం ఇక్కడ. ఈ అన్నదమ్ముల్లాగా ఉండే వాటిలో కులమత భేదాలు పెట్టి చాలా గొడవలు సృష్టిస్తున్నారు. ఈ కుల వ్యవస్థ సృష్టించే వాళ్ళని, ఈ కుల మత భేదాలు సృష్టించే వాళ్ళని ఎమ్మటే శిక్షించాలా? మనం కులం కాదు చూసేది, గుణం చూడాలా, మతం కాదు, మానవత్వం ఉండాలా. ఇది కనుక లేకపోతే ఈ అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెట్టి దాంట్లో చలి కాసుకోవాలని చాలామంది చూస్తున్నారు. మిత్రులారా, మనం ఇప్పుడు ఈ జరిగిన ఉగ్రవాదాన్ని, అది ఏ కులం కానీ ఏ మతం కానీ, మనం కూడా దాన్ని ఖండించి వాళ్ళకి శిక్షేంత వరకు మేము కూడా సహకరిస్తామని చెప్పి వెళ్తున్నాం.